హాయ్, హలో, నమస్తే అందరికీ. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని అనుకున్నా. నేనైతే చాలా బాగున్నాను. నంది హిల్స్ అనే పేరు ఎప్పుడైనా విన్నారా? నేనైతే ఎప్పుడు వినలేదు. బెంగళూరుకి వచ్చిన తర్వాత విన్నాను అండ్ చూసాను కూడా. నా అలాగే అసలు తెలియని వాళ్ళు, తెలిసిన తర్వాత వెళ్ళిన వాళ్ళు ఉన్నారా? ఉంటే కమెంట్ చేయండి. నేను కూడా వెళ్ళాను. నాకైతే the best place అనిపించింది బెంగళూరులో. అంత బాగా నచ్చింది నాకు ఆ ప్లేస్. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే బెంగళూరులో ఉన్న వాళ్ళు తప్పకుండా వెళ్ళి చూసేయండి. ఆబ్వియస్లీ మ్యాక్సిమం చూసే ఉంటారు నాకు తెలిసి. నేనే కొంచెం లేట్ అనుకుంటా. సో వింటర్లో వెళ్ళేలాగా ప్లాన్ చేసుకోండి, చాలా బాగుంటుంది. అండ్ అది సన్ రైజ్ టైం అయితే ఇంకా బెస్ట్ అనుకోండి. మేమైతే సన్ రైజ్ టైంకి వెళ్ళలేకపోయినాము సమ్ ఇష్యూస్ వల్ల. అండ్ వెళ్ళాలనుకుంటే ఖచ్చితంగా సన్ రైజ్ టైంకి వెళ్ళండి. అలాగే కార్లు మాత్రం వెళ్ళొద్దండి, ప్లీజ్ అవాయిడ్ చేయండి కార్లు అయితే. బైక్లో వెళ్ళడానికి ప్లాన్ చేసుకోండి. కార్లు అయితే వీడియోలో కనిపిస్తున్నలాగా వెయిటింగ్ లిస్ట్లో ఉండాల్సి వస్తుంది, వెళ్ళడానికి వెయిట్ చేయాలి. అదే బైక్ అనుకోండి ఎలాగైనా వెళ్ళొచ్చు మా అలాగా. సో కార్లు అవాయిడ్ చేసి బైక్లో వెళ్ళండి. ఆ వ్యూ ఎంజాయ్ చేస్తూ ఆ వెదర్కి చాలా బాగుంటుంది. అండ్ థర్డ్ విషయం ఏంటంటే స్వెటర్స్ మాత్రం మర్చిపోవద్దండి, డెఫినెట్గా తీసుకెళ్ళండి. అండ్ నార్మల్ డేస్లోనే బెంగళూరు వెదర్ అందరికీ తెలిసే ఉంటుంది. అదే వింటర్ అనుకోండి ఎలా ఉంటుందో ఊహించుకోండి ఒకసారి. వీడియోలో కనిపిస్తుంది కదా ఎలా ఉందో, అలాగే మేము స్వెటర్స్ లేకుండా వెళ్ళాము అనమాట. మాకైతే చాలా అంటే చాలా విపరీతంగా చలి పెట్టింది. మా ఆయనకైతే బైక్ డ్రైవ్ చేస్తుంటే మొత్తం హ్యాండ్స్ మొత్తం ఫ్రీజ్ అయిపోయినాయి అనమాట, అంత చలి ఉంది. ఆ రోడ్ మీద చుట్టూ చెట్లు, మధ్యలో రోడ్డు, ఎంత వ్యూ ఎంత బాగుందంటే అంత బాగుంది. సో తప్పకుండా వెళ్ళండి వెళ్ళే వాళ్ళు, చూడని వాళ్ళు ఉంటే. అండ్ అక్కడే కొన్ని పార్క్స్ ఉంటాయి, టెంపుల్స్ కూడా ఉన్నాయి. సో టెంపుల్స్కి వెళ్ళండి. శివాలయము చాలా ఓల్డ్దంట, నేను కూడా వెళ్ళాను. నందీశ్వరుడు ఉన్నాడు అక్కడ. ఏదైనా కోరిక కోరుకుని తాయితో కట్టి వస్తే కోరిక నెరవేరుతుందంట. నాకైతే తెలీదు, అక్కడున్న పూజారి చెప్తే సరేలే అని చెప్పి కట్టేసి వచ్చాను. నేను నెక్స్ట్ టైం అది జరిగితే డెఫినెట్గా వెళ్తాను. మీరు కూడా వెళ్ళడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా శివాలయం మాత్రం విజిట్ చేయండి, చాలా ఓల్డ్ టెంపుల్ అంట. సో నాకైతే నచ్చింది, చాలా బాగుంది. అండ్ ప్లేస్ గురించి అయితే ఓకే, నేనైతే బాగా ఎంజాయ్ చేశాను. ఫొటోస్ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చాయన్నమాట. పార్క్కి మాత్రం వెళ్ళండి, అక్కడ ఫొటోస్కి ఇంకా బాగుంది. నా ఫొటోస్ చూస్తే అర్థమవుతుంది ఎట్లా ఉందో వ్యూ మాత్రం, లొకేషను. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇది నా ఫస్ట్ వీడియో అనమాట యూట్యూబ్లో. నన్ను సపోర్ట్ చేయండి. ఇలాగే కొన్ని వీడియోస్, ట్రావెల్ బ్లాగ్స్ నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఓకే అండి, bye. Thank you so much for watching.